Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గత కొన్ని రోజులుగా అంటే సెప్టెంబర్ 5 నుంచి కూడా అత్యంత శుభగ్రహమైన గురువు మేషరాశిలో వక్రించి ఉన్నాడనమాట. ఆ వక్రించి ఉన్న గురువు డిసెంబర్ 31వ తేదీ అంటే మీకు నూతన సంవత్సరం వచ్చేసరికి 31వ తేదీ వక్రత్యాగం చేస్తున్నాడు. జనవరి 1 నుంచి కూడా గురువు మామూలుగానే ఉంటాడు. మామూలుగానే తన దృష్టిని మిగతా స్థానాల వైపు చూస్తూ ఉంటాడనమాట. అయితే మీకు గతంలో వక్రం మొదలైనప్పుడు వక్రం ఫలితాలు చెప్పామన్నమాట. ఏంటంటే ఎప్పుడు జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు, అసలు మాకు పనులు అవుతాయా, నాకు ఉద్యోగం వస్తా రాదా, నాకు పెళ్ళి అవుద్దా లేదా, లవ్ మ్యారేజ్ అంటే గురువు అనేవాడు శుభానికి కారకుడు అనమాట. లవ్ మ్యారేజ్లు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు ఇవన్నీ కూడా గురు వక్రంలోనే జరుగుతూ ఉంటాయి. తిమ్మిని బొమ్మని చేయడం, మోసాలు జరగడం, కొన్ని అనుకోనివి జరగడం, ఊహించినవి జరగకపోవడం, మనం ఖచ్చితంగా ఈ పూజ చేస్తే ఫలితం వస్తుంది అనుకున్నది కూడా ఆ ఫలితం రాకపోవడం, ఇవన్నీ కూడా ఈ గురువక్రంలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. దైవారాధన విపరీతంగా చేసినప్పటికీ కూడా ఏమీ ఫలితం ఉండలేదని బాధ అనేది చాలామందికి ఈ వక్రంలో ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరంలోనూ కూడా ఈ వక్రం అనేది ఒక 3-4 నెలల పాటు ఉంటుందన్నమాట. 2 నెలలు, 3 నెలలు అలా ఉంటుంది. ఈ వక్రంలో ఎప్పుడూ కూడా చాలా హ్యాపీగా, చాలా చక్కగా ఉండే వాళ్ళందరికీ కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులను, ఎప్పుడు కూడా జీవితంలో కష్టాలు కన్నీళ్ళు తప్ప ఆనందమే తెలియని వాళ్ళకి కొంతవరకు హ్యాపీనెస్ని ఈ గురు వక్రంలో పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామందికి నా పెళ్ళి ఎప్పుడైద్ది అన్న వాళ్ళందరికీ కూడా ఈ వక్రంలో పెళ్ళి అయి ఉండొచ్చు, ఉద్యోగం వచ్చి ఉండొచ్చు, లేకపోతే అనుకోని కొన్ని లాభాలు ఉండొచ్చు. కానీ ఈ వక్రత్యాగం వలన ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రం ఉంటుందో వాళ్ళందరికీ కూడా చెడ్డ రోజులు, గురువు మామూలుగా ఉంటాడో వాళ్ళందరికీ కూడా జనవరి 1 నుంచి గత కొన్నాళ్ళుగా సెప్టెంబర్ 5 నుంచి చాలామంది ఇబ్బంది పడుతున్నారనమాట. వాళ్ళకి ఎప్పుడు బాగుండేది, అన్నీ చక్కగా వెళ్తూ ఉంటే సడన్గా సెప్టెంబర్ 5 నుంచి అన్నీ ఆగిపోయి ఏమి ముందుకు కదలట్లేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఏ దేవుడి పూజలు చేసినా ఏం చేసినప్పటికీ కూడా అనుకున్నంత అవుట్పుట్ రావట్లేదు అనమాట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ జనవరి 1 నుంచి ఆ ఇబ్బందులు తొలగిపోయి జీవితం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అసలు గురువు అంటేనే మొత్తం 9 గ్రహాల్లో అత్యంత శుభగ్రహం.
1,00,000 పాపాలను హరించి కోటి శుభాలను ఇచ్చేవాడు గురువు. దేనికైనా సరే, అంటే మనకి ఏదైనా ముహూర్తం పెట్టాలన్నా ఎప్పుడైనా సరే టైం బాగుంది టైం బాగాలేదని చూస్తూ ఉంటారు. గురుబలం ఉండాలి. గురుబలం ఉంటేనే ఆ ముహూర్తం అనేది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టినా కానీ ఈ ఇంట్లో నాకు సూపర్గా ఉంది అంటారు కొంతమంది. అంటే గురుబలం ఉన్నప్పుడు ఆ ఇంట్లో అడుగుపెట్టారని, ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టానో కానీ ఈ ఇంట్లో దరిద్రమే పట్టిందిరా నాకు అని కొంతమంది అనుకుంటారు. అప్పుడు గురుబలం లేకుండా వెళ్ళారనమాట. కాబట్టి గురుబలం చూసుకుని ముహూర్తాలు పెట్టుకోవాలి, గురుబలం చూసుకుని పెళ్ళిళ్ళు చేసుకోవాలి, గురుబలం చూసుకుని ఏ కార్యక్రమైనా చేపట్టాలి. అందుకని ఎప్పుడైనా సరే మనకు రాశి ఫలితాలు చెప్పేటప్పుడు కూడా అంతే, గురువు బాగుంటే ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది అంటారు, శని బాగుంటే పర్లేదు అంటారు, గురువు బాగోకపోతే ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అంటారు అనమాట. కాబట్టి గురుబలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఎక్కువ శాతం పుత్రకారకుడు మనకి అంటే ఏంటంటే ఆడపిల్లల్ని తక్కువ చేయడం అని కాదు, కానీ గురుబలం ఉన్న వాళ్ళకి మగపిల్లలు పుట్టే అవకాశం ఉంటుందన్నమాట. గురుబలం లేకపోయినా మగపిల్లలు పుట్టినట్లయితే వాళ్ళతో తండ్రికి అస్సలు పడదన్నమాట. ఏదో గొడవ ఏదో గొడవలు పడుతూనే ఉంటాయి. గురుబలం ఉండి మగపిల్లలు పుడితేనే ఆ సంతానం వలన వీళ్ళకు ఉపయోగం, సంతోషం ఉంటాయి. గురుబలం లేకుండా కనుక మగపిల్లలు పుడితే ఆ సంతానం వలన జీవితంలో వీళ్ళకి పరాజయాలు, ఇబ్బందులు, చివరికి వాళ్ళు బాగుపడరు, వాళ్ళ వల్ల మీ జీవితాలు కూడా నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గురుబలం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. గురుబలం బాగుంటేనే దేవుడు కూడా మన మీద దృష్టి పెడతాడు. అంటే ఏంటంటే ఫస్ట్ గురుబలం ఉంటే మనం కొంతమంది కొన్ని ఉంటాయి అన్నమాట. అప్పుడు సపోజ్ మా ఏరియాలో వాడపల్లి అని ఉంటుంది, 7 శనివారాలు అక్కడ చేస్తే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. అది అందరికీ కాదు, గురుబలం ఉన్న వాళ్ళకే నెరవేరుతుంది. గురుబలం ఉంటేనే అలా జరిగిద్ది అనమాట. 100లో 10 మందికి గురుబలం లేకపోవడం వలన నేను వెళ్ళినా జరగలేదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా చాలా చోట్ల చాలా ఉంటాయి. ఇక్కడికి వెళ్తే ఇది జరిగిద్ది, ఇక్కడికి వెళ్తే ఇలా జరిగిద్ది, మీకు జరగట్లేదు అంటే గురుబలం లేనట్టు. కాబట్టి గురుబలం అనేది అంత ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా గురువు వక్రత్యాగం చేయబోతున్నాడు, అంటే నార్మల్గా మారబోతున్నాడు. కాబట్టి ఎవరి జాతకాల్లో అయితే గురువు నార్మల్గా ఉంటాడో లేకపోతే గురుమహాదశ నడుస్తుందో మీ రాశిని బట్టి మీకు 2024లో గురుబలం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మకర రాశి వారికి సంబంధించి వక్రత్యాగం అనేది 4th హౌస్లో జరుగుతుంది. చతుర్థ స్థానం అనేది చాలా విడ్తున్ హౌసు, అలాగే చాలా వరకు మన జీవితంలో ముఖ్యమైన విషయాలకు సంబంధించిన హౌస్ అనమాట. అంటే 10వ స్థానం అనేది కర్మస్థానం, మన ఉద్యోగానికి సంబంధించిన హౌస్ అయితే ఆ ఉద్యోగంలో మనం ఎంతవరకు సక్సెస్ అవుతాం, ఆ ఉద్యోగంలో మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుని ఈ కింద ఫాలో అవుతామా లేకపోతే అప్ అవుతామా అనే విషయాల్ని ఈ ఫోర్త్ హౌస్ తెలియజేస్తుంది అనమాట. కాబట్టి ఫోర్త్ హౌస్లో గురువు ఉండడం వలన కొంతవరకు తల్లితో గొడవ పడకుండా ఉండడం చాలా చాలా మంచిది. తల్లిదండ్రులతో, పెద్దవాళ్ళతో గొడవ పడకుండా ఉండడం మంచిది. అలా ఉండడం వలన కొంతవరకు గురువు ఫోర్త్ హౌస్లో మేలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఈ గురువుకి ఏంటంటే కొంతవరకు శని మనం ఎప్పుడూ చెప్పుకుంటాం న్యాయం ధర్మంగా ఉండాలి అని చెప్పి. గురువుకి వచ్చేది ఏంటంటే ఒకళ్ళే లాక్కోకూడదు అనమాట. అనవసరంగా ఒకళ్ళే లాక్కుంటే ఇష్టం ఉండదు. కాబట్టి ఏదైనా సరే మనం అన్యాయంగా ఆక్రమించడాలు, లేకపోతే తక్కువ లాభాలకి ఏమైనా మనం మన వైపుకి వాల్చుకోవడాలు, అంటే ఏంటంటే స్థలాలు, పొలాలు ఇలాంటివి వాళ్ళ అవసరాలని మనం తీసుకుని మనం వాటిని రాయించుకోవడాలు, ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే ఫోర్త్ హౌస్ అవగానే రియల్ ఎస్టేట్ అనమాట. మొత్తం ఇళ్ళు, భూములు, పొలాలు, స్థలాలు, అక్కడ జరిగే వ్యాపారాలు, అలాగే మనం అక్కడ బిట్లు బిట్లుగా చేసి అమ్మడం, వేసే రోడ్లు, ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఇలాంటివి చేసే వాళ్ళందరికీ కూడా గురువు ఫోర్త్ హౌస్లో ఉన్నాడు కాబట్టి ఆ పనులన్నీ చక్కగా జరుగుతాయి. భగవంతుడు నమ్ముకుని చక్కగా ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. అలా కాకుండా అన్వాంటెడ్ రిలేషన్స్ పెట్టుకోవడం, అనవసరమైన వాటిలో వెళ్ళడం, ప్రైవేట్ అఫైర్స్ ఎక్కువ చేసుకోవడం, డ్రింకింగ్, ఇలాంటి హ్యాబిట్స్ అన్ని పెంచుకోవడం వలన ఈ బిజినెస్ చక్కగా నడుస్తుంది కదా అని ఇలాంటి వేషాలన్నీ వేస్తే మాత్రం చాలా వరకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. ఇంకా కంఫర్ట్స్ అనేవి బాగుంటాయి, కారులో తిరుగుతారు, అన్ని రకాలుగా కూడా మామూలుగా చిన్న చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా గురుబలం వలన చాలా వరకు మేలు జరుగుతుంది. ఇక ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళకి ఇక్కడ ఇప్పుడు ఎన్నికలు అవి జరుగుతున్నాయి కాబట్టి నెక్స్ట్ ఇయర్లో అన్ని ఎన్నికలు ఉంటాయి కాబట్టి తప్పకుండా ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే హార్ట్కి సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగే అవకాశం ఉంటుంది. అలాగే ఎడ్యుకేషన్ అప్ టు డిగ్రీ అనేది చూపిస్తుంది కాబట్టి 10th, 9th, 8th చదువుతున్న వాళ్ళు సరిగ్గా చదవకపోవడం, ఇంటర్లో కొంచెం మనం పంపించిన చోటకి అక్కడికి వెళ్ళి సరిగ్గా చదవకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి వాళ్ళని కనుక్కుని వాళ్ళకి ఇష్టమైతేనే అక్కడికి పంపడం మంచిది. లేకపోతే పిల్లల విషయాల్లో కొంచెం ఇబ్బందికర పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక చతుర్థంలో ఉన్న గురువు మీ యొక్క అష్టమ స్థానాన్ని, దశమ స్థానాన్ని, వ్యయ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి అష్టమ స్థానాన్ని చూడడం చాలా చాలా మంచిది. అష్టమ స్థానం అనేది అత్యంత పాపస్థానం అన్నమాట. అది ఏం చూపిస్తుందంటే ఎప్పుడు కూడా మనం బాధపడడం, మనకెవరో ఒకరితో గొడవలు, అప్పుల బాధలు, కష్టాలు, అకాల ప్రయాణాలు, ఏది తలపెట్టినప్పటికీ కూడా ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోవడం, ఏదైనా శుభకార్యం చేద్దామంటే ఏదో ఒక అడ్డంకి రావడం, కోర్టుల్లో పడడం, ఆ కోర్టుల కోసం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం, విడాకులను లేకపోతే ఇంకా స్థలాలను వేట్ల గురించో కోర్టులో నలిగిపోవడం, ఫైనాన్షియల్గా బాగా నష్టపోవడం, భార్యాభర్తల మధ్య అనవసర గొడవలు, ఇవన్నీ కూడా చూపిస్తుంది. కాబట్టి అవన్నీ తగ్గుతాయి. తప్పకుండా గురుబలం ఉండడం, గురువు ఆ హౌస్ని చూడడం వలన మేలు జరుగుతుంది. మీరు కొంచెం మీరు ఊహించని లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దశమ స్థానాన్ని చూడడం వలన ఉద్యోగస్తులకు బాగుంటుంది, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి బాగుంటుంది. అలాగే క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగాల కోసం ప్రయత్నించే ఈ మకర రాశి వాళ్ళందరికీ కూడా చక్కగా ఉంటుంది. మీకు ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా శని రాహు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి తప్పకుండా శని మేలే చేస్తాడు తప్ప మీకు ఇబ్బంది పెట్టడు. కాబట్టి అన్ని రకాలుగా కూడా ఉద్యోగానికి సంబంధించి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్లు ఇవన్నీ కూడా బాగుంటాయి. మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది. ఫాదర్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇక 12వ స్థానం అనగానే ఏంటంటే ఖర్చులు ఎక్కువ చేసేయడం, లగ్జరీ ఐటమ్స్ కొనడం, కొంచెం ఎక్కువగా నిద్ర తగ్గించుకోవడం, చాటింగ్లు ఇలాంటివి ఎక్కువైపోవడం, ఎవరో కోసం ఎక్కడికో పరిగెత్తడం ఇలాంటివి కనిపిస్తున్నాయి. సీక్రెట్గా కొన్ని కొన్ని పనులు చేయడం ఇలాంటి వాటికి దూరంగా ఉంటే మంచిది. లేదంటే మాత్రం కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే కొంత ప్రభుత్వ రంగ సంస్థల్లో పెట్టుబడులు పెట్టి ఎక్కువ లాభాలు గడించాలంటూ అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం మీద పర్లేదు అన్నట్టుగా మకర రాశి వారికి గురువు అనుకూలంగా ఉన్నాడు. ఎవరికైతే గురు మహాదశ నడుస్తుందో, ఎవరికైతే గురువు అంతర్దశ జరుగుతుందో వాళ్ళు తప్పకుండా ఒకసారి జపం చేయించుకోవడం గురువుకి, లేకపోతే శనగలు పసుపు రంగు మూటలో కట్టి 11 వారాలు మీ తల చుట్టూ 3 సార్లు తిప్పుకుని ఏదైనా పారే నీళ్ళల్లో కానీ, ఎక్కడైనా వాటర్ ఉంటే ఏదైనా నది అయినా సముద్రం అయినా ఎక్కడ ఒక చోట వేయడం వలన మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు దక్షిణామూర్తి ఈ శ్లోకాన్ని కూడా చదువుకోవడం వలన మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.